Welcome to T V forty nine news. స్థానిక మండల పరిధిలోని మూడు మరియు నాలుగు ఆరోగ్య ఉపకేంద్ర పరిధిలో నిర్వహిస్తున్న క్యాన్సర్ మరియు బీపీ షుగర్ వ్యాధుల సర్వేను జిల్లా నోడల్ అధికారి సిహెచ్ఓ రామ్మోహన్ రెడ్డితో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవంబర్ పద్నాలుగవ తేదీన ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించడం జరిగిందని తెలిపారు. గ్రామంలోని ప్రతి ఇంటికి పూర్తయ్యేంత వరకు సర్వే నిర్వహిస్తామని తెలిపారు. పద్దెనిమిది సంవత్సరములు దాటిన వారందరికీ బీపీ, షుగర్, హిమోగ్లోబిన్ పరీక్షలు మరియు ముప్పై సంవత్సరములు దాటిన వారందరికీ నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ గురించి ఆరోగ్య సిబ్బంది ఇంటింటికి వెళ్లి చేస్తున్న సర్వేను తనిఖీ చేశారు. బీపీ, షుగర్ నిర్ధారణ అయిన వారందరికీ ప్రాథమిక ఆరోగ్య వైద్య అధికారి ద్వారా ట్రీట్మెంట్ ఇస్తామన్నారు. రోజుకి ఐదు నుండి ఏడు ఇళ్ల వరకు ఆరోగ్య సిబ్బంది సర్వే నిర్వహిస్తున్నారని తెలిపారు. క్యాన్సర్ అనుమానిత కేసులను ప్రభుత్వ ఆసుపత్రికి పంపించి టెస్ట్ చేయించి నిర్ధారిత కేసులకు చికిత్స అందిస్తున్నామన్నారు.
ఎనిమిది డాష్ ఎనభై ఆరు అరవై రెండు.
ఇది అయిపోయింది. ఇది ఎంఓ లాగిన్ ఓపెన్ చేయి. ఎంఓ లాగిన్లో వచ్చిందేమో ఈమె చూడు ఒకసారి. సస్పెక్టెడ్ కింద ఏమన్నా వచ్చిందా చూడు. ఫోర్ ఆశాలు ఎవరు? మరి ఏం తక్కువ ఉంది మరి చూడు.
సార్ మేము చేసాం సార్, అప్డేట్ కాలేదు సార్.
అప్డేట్ ఎందుకు అవ్వదు, అందరూ వెళ్తూ ఉంటారు, నీది ఒక్కది ఎందుకు అవ్వదు?
అదే సార్.
ఈ ఓపెన్ చేయి. మీది ఫస్ట్ పేజ్ ఓపెన్ చేయి. ఫస్ట్ పేజ్ ఓపెన్ చేయండి.
ఏ లక్ష
ఎంఓ లాగిన్లో చూడు, ఆమె పేరుతో సెర్చ్ చేయి. ఏ ఎఫ్డిపిలోకి వస్తుంది
త్రీనే సార్.
చూడు చూడు. అన్న అయిపోయిందిలేనా, మీరు వెళ్ళొచ్చు, మేము వెళ్ళిపోతాము.
Okay, thank okay thank you sir.
Thank you.
కూర్చోండి కూర్చోండి, ఏం లేదు.
వెళ్తా అయిపోగొట్టుకొని వెళ్తాము.
ఓకే, చూస్తున్నాను.
సెలవు తీసుకునే.
ఆర్వీ తీయాలా?
అది కట్ చేయి. మొత్తము ఎయిటీన్ ప్లస్ పాపులేషన్కు చేస్తూ ఉన్నాము. ఎయిటీన్ ప్లస్ పాపులేషన్కు మొత్తం బీపీ, షుగరు చెక్ చేస్తూ ఉన్నాము. మెయిన్గా ఫిమేల్స్కు హెచ్బి టెస్ట్ కూడా చెక్ చేస్తూ ఉన్నాము. వీళ్ళలో థర్టీ ప్లస్ పాపులేషన్స్కు మెయిన్గా ఈ క్యాన్సర్ మీద సర్వే చేస్తూ ఉన్నాము. ఒకటి ఓరల్ క్యాన్సరు, తర్వాత బ్రెస్ట్ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సరు. కాబట్టి మనము ఖచ్చితంగా ఆ లక్షణాలు ఉన్న వాళ్ళని అందరినీ అడిగేసి ఆ కేసులన్నీ సస్పెక్టెడ్ కింద పెట్టాలన్నమాట. ఆ సస్పెక్టెడ్ వచ్చినటువన్నీ మెడికల్ ఆఫీసర్ ఎగ్జామిన్ చేసేసి కన్ఫామ్ చేసేసి, అక్కడ కూడా మెడికల్ ఆఫీసర్కి ఏమైనా డౌట్ ఉంటే కనుక మెడికల్ కాలేజీ అటాచ్డ్ హాస్పిటల్కు పంపిస్తారు. అక్కడ డయాగ్నోసిస్ కన్ఫర్మ్ చేసేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేస్తాము. తర్వాత ఈ బీపీకి షుగర్కి సంబంధించినటివి కొత్త కేసులు ఉండేటివన్నీ సస్పెక్టెడ్ కింద, అంటే రీడింగ్ ఎంత వస్తే ఎంత, మన నార్మల్ రీడింగ్ కంటే ఎక్కువ వచ్చినాయి అనుకోండి, అవన్నీ సస్పెక్టెడ్ కింద మెడికల్ ఆఫీసర్ లాగాలికి వస్తాయి. ఎఫ్డిపికి మెడికల్ ఆఫీసర్ వచ్చినప్పుడు మళ్ళీ టెస్ట్ చేసేసి, మళ్ళీ టెస్ట్ అంటే బీపీ షుగర్ టెస్ట్ మళ్ళీ చేసేసి కన్ఫామ్ చేసేసి మన లెవెల్లోనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేస్తాం. మన దగ్గర అన్ని బీపీ ట్యాబ్లెట్స్ అందుబాటులో ఉన్నాయి, షుగర్ ట్యాబ్లెట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి ఎఫ్డిపిలో.
ఇట్లా మనము ఇది ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల వరకు సర్వే స్టార్ట్ చేస్తాము. క్వాలిటీ సర్వే చేయాలి. మన state instructions, honourable collector madam, D M H O sir instructions మేరకు మనం క్వాలిటీ సర్వే చేయాలి. ఖచ్చితంగా లక్షణాలు చేయాలి. డైలీ ఫైవ్ హౌసెస్ కంప్లీట్ చేయాలి, ఐదు ఇళ్ళు కంప్లీట్ చేయాలి. ఎయిటీన్ ప్లస్ అంటే ఒక ఇంట్లో నలుగురు ముగ్గురు అంతకంటే ఎక్కువ ఉండరు. కాబట్టి క్వాలిటీ సర్వే చేసేసి మనము ఈ సస్పెక్టెడ్ కేసులన్నీ ట్రీట్మెంట్ చేసేసి వాళ్ళను ట్రీట్మెంట్లకి తీసుకురావడం, అది ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం. అది ఎన్ఎఫ్ఎస్ఎస్ సర్వే ప్రకారము బీపీ వాళ్ళు వచ్చేసి నీ పాపులేషన్కు ట్వంటీ నైన్ పర్సెంట్ ఉండాలి. అదే షుగర్ అయితే కన్నా నీ పాపులేషన్కు ట్వంటీ పర్సెంట్ ఉండాలి. నీ పాపులేషన్ ఎంత ఉందో దానికి లెక్కేసుకోవాలి. అది ఎన్ఎఫ్ఎస్ఎస్ సర్వే ప్రకారము అందరూ అంటే ఈ హిడెన్ కేసులన్నీ మనము వెలికి తీసి వాళ్ళను ట్రీట్మెంట్లకి తీసుకురావాలి. ఎందుకంటే ఈ బీపీ, షుగర్ వల్ల, క్యాన్సర్ వల్ల చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కొంతమంది ఈ పెరాలసిస్ అఫెక్ట్ అవుతున్నారు, బ్రెయిన్ స్ట్రోక్ వస్తూ ఉంది, హార్ట్ స్ట్రోక్ వస్తూ ఉంది బీపీ వల్ల. కాబట్టి ముందే అర్లీ స్టేజ్లోనే ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్లకు తీసుకురావడం, తర్వాత ఈ క్యాన్సర్ కేసులు కూడా అర్లీ స్టేజ్లోనే ఐడెంటిఫై చేసేసి ట్రీట్మెంట్లకి తీసుకురావడము మన గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. కాబట్టి పబ్లిక్ అందరూ దీన్ని ఉపయోగించుకోవాలి, మంచి ప్రోగ్రామ్. అట్లా మనం ప్లాన్ చేస్తాం. ఓకేనా? అట్లా వేసుకోవచ్చు.
ఒక్క నిమిషం ఉండండి, నేను బయటకు వస్తాను.
వాడుతున్నట్టు పెట్టినావు కదా, రైట్.
వన్ ఫిఫ్టీ
వన్ ఫిఫ్టీ ఫోరా రిఫర్ చేయడం లేదు. ఆర్బిఎస్ అంటే తిన్న తర్వాత వేసేసినావు ఆమెకు. ఆర్బిఎస్ ఎంత ఉండొచ్చు? టూ హండ్రెడ్ లోపల ఉండొచ్చు. సో నార్మల్ అది. దీనిలో ఏమైనా పీడ వేస్తున్నాయి? ఏం లేదు కదా.
ఆహా, ఏం లేదు సార్. బీపీ కొలెస్ట్రాల్ ఒకటే సార్, సీ బ్యాంక్ ఒకటే సార్.
లిస్ట్ తీసుకున్నావా? అది
మేడం, మీకు ఓటీపీ వచ్చింది.
వచ్చింది, ఓటీపీ వచ్చింది.
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఇది సార్, ఇది
కుమారి, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
చర్చిలు.
వీళ్ళవి ఇంటికి వచ్చినప్పుడు ఆశాలు ఫోన్ నంబరు, ఆధార్ అడిగి పెట్టుకోవాలా, టకటక టైం వేస్ట్ కాకుండా.
ఉన్నాయి సార్.